నేను ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. మా అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ జరగడం వల్ల సొసైటీలో ఈ తారతమ్యాలు అనేవి తగ్గుతాయి అని చెప్పారు. కానీ దానికి నేనే ఉదాహరణ. నేను బ్రాహ్మణ్ అండి, మా హస్బెండ్ ఎస్సీ మాలా కమ్యూనిటీ. కానీ నేను ఎస్సీగా మీరు ఎదుర్కొన్నారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం అంటరానితనాన్ని చాలా బ్రహ్మాండంగా ఎదుర్కొన్నానండి. <laughs> ఎందుకంటే మాది ఇబ్రహీంపట్నం దగ్గర, అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు ఆగపల్లి గ్రామం అండి. పెళ్ళైన తర్వాత రెండు సంవత్సరాలకి నేను అక్కడ చిన్న విద్యాలయాన్ని స్టార్ట్ చేశాను, ప్రైమరీ స్కూల్ అనమాట. అయితే నేను స్కూల్ పెట్టిన తర్వాత ఆ ఊర్లో పన్నెండు వందల కుటుంబాలు ఉన్నాయి. అందులో డెబ్బై శాతం బీసీలే ఉన్నారు, ఒక థర్టీ పర్సెంట్ ఎస్సీలు, అందులో ఏడు కుటుంబాలు మాత్రమే ఎస్సీ మాల కుటుంబాలు అనమాట. అయితే నేను ప్రతి ఇంటికి పిల్లల కోసం వెళ్ళేదాన్ని. వాళ్ళు నన్ను చూసే చూపండి, నేను పుట్టి పెరిగింది బ్రాహ్మణ్గా కాబట్టి నేను మొదటిసారి అప్పుడు ఫేస్ చేశానన్నమాట. ఏంటి ఈ చూపు, ఏంటి అసలు నువ్వు మా ఇంట్లోకి అడుగు పెడతావా అన్నట్టు చూసేవాళ్ళు. ఇట్లా ఒక రకంగా నాకు అప్పుడు అర్థమైందండి, ఏంటి అసలు ఇది, ఎస్సీలు అంటే ఇంత దారుణంగా ట్రీట్ చేస్తారా అని. మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా హెసిటేట్ చేసేవాళ్ళు. ఆ రకంగా నేను పెట్టిన స్కూల్లో రెండు సంవత్సరాల వరకు మా ఊళ్ళో నుంచి ఒక చిన్న ఒక్క పిల్లాడు కూడా రాలేదండి. నాకు వేరే ఊళ్ళ నుంచి బస్సులలో వచ్చారు పిల్లలు. ఫస్ట్ ఇయర్లో ఎనభై మంది వచ్చారు. తర్వాత రెండు సంవత్సరాలు నన్ను పరీక్ష పెట్టి చూసి నా నా చదువు నా అంటే చూసిన తర్వాత, డెవలప్మెంట్ చూసిన తర్వాత అప్పుడు ఒక్కరు ఇద్దరు మొదలు పెట్టారనమాట రావడం. అంటే మేము ఎస్సీలమన్న విషయం బయట వాళ్ళకి తెలియదు కదా, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చేవాళ్ళు. కానీ మా ఊరి వాళ్ళు మాత్రం రా వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేదు. ఎందుకంటే ఎస్సీలు నడుపుతున్నారు స్కూల్ కాబట్టి మేము జాయిన్ చేయమనే మాటే డైరెక్ట్ గా. ప్రతి సమ్మర్ హాలిడేస్ లో స్కూల్ మూతపడిపోతుంది, ఎస్సీల స్కూల్కి ఎవరు వెళ్ళొద్దు అని నా వెనకాల ప్రచారం చేసేవాళ్ళు. ఈ రకంగా నేనే ఫేస్ చేశానండి. క్రిమిలేయర్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ పిల్లలు ఒక్క, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కింద ఒక చప్రాసికి గవర్నమెంట్ జాబ్ ఉన్నంత మాత్రాన వాళ్ళ పిల్లలకి ఇంకా ఉద్యోగాలు అక్కర్లేదా? వాళ్ళు ఎలా బాగుపడతారు? క్రిమి లేయర్ పెట్టడం అనేది ఏంటంటే ఇది ఇది మనకి రిజర్వేషన్ అనేది ఇచ్చింది ఎందుకండి అంబేద్కర్ గారు? కేవలము ఈ అంటరానితనాన్ని రూపుమాపాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది, కానీ అది పావర్టీ గురించి కాదు కదా. It is not an anti poverty program. కాబట్టి దీని రిజర్వేషన్ ని ఎందుకు క్రిమి లేయర్ దగ్గర తీసుకెళ్తున్నారు, దాన్ని ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనే విషయాన్ని మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ క్రిమి లేయర్ అనే ప్రసక్తి రాకూడదు.